Hello friends, good morning, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీరు ఇన్ని రోజులు అరకు వీడియోస్ చూసారు కదా. అరకు నుంచి మేము వైజాగ్ రిటర్న్ అయ్యాము. రిటర్న్ అయ్యాక మేము ముందు స్టే చేసిన హోటల్లోని హోటల్ టచ్ వుడ్లో మళ్ళీ రూమ్ తీసుకుని అక్కడే స్టే చేసాము త్రీ డేస్. వైజాగ్లో హోటల్ టచ్ వుడ్లో మేము తీసుకున్న రూమ్ అన్నమాట ఇది. రూమ్ అయితే చాలా బాగుంది, స్పేషియస్గా ఉంది. అలాగే అరకు వీడియోస్ మీరు చూడకపోతే ఆ వీడియోస్ చూసి తర్వాత ఈ వీడియోస్ కంటిన్యూ చేయండి. మేము కడప నుంచి ఫస్ట్ వైజాగ్ వచ్చి వైజాగ్లో వన్ డే స్టే చేసి కైలాసగిరి అవన్నీ చూసేసుకొని తర్వాత అరకు టూ డేస్ వెళ్ళాము. అరకు టూ డేస్లో అన్ని ప్లేసెస్ చూసిన తర్వాత మళ్ళీ వైజాగ్ రిటర్న్ వచ్చి వైజాగ్లో త్రీ డేస్ ఉన్నాము. త్రీ డేస్లో ఏ ప్లేస్ చూసాము అనేది నెక్స్ట్ వీడియోస్ చూడండి, మీరు వస్తాయి. వైజాగ్లో లోకల్ ప్లేసెస్ అన్నీ చూసాము. C M R central mall and R K beach అలా వెళ్ళాము. ఇవాళ వచ్చేసి మేము అరకు నుంచి నైట్ బయలుదేరామని చెప్పాను కదా, లెవెన్కి ట్రైను, త్రీ ఓ క్లాక్ అంతా వైజాగ్ వచ్చేసాము. తర్వాత వైజాగ్లో రూమ్ తీసుకొని కొద్దిసేపు బ్రేక్ తీసుకొని తర్వాత ఆఫ్టర్నూన్ వన్ నుంచి సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళాము. సుబ్బయ్య గారి హోటల్లో ఎన్ని రోజుల నుంచి ఫుడ్ టేస్ట్ చేయాలి అనేది ఒక ఇది నుండి భలే ఉన్నిందండి ఫుడ్ అయితే సుబ్బయ్య గారి హోటల్లో. ఆ వీడియో క్లిప్ కూడా మీకు వస్తుంది చూడండి ఏమేమి తిన్నామనేది. ఫ్రెష్ అయిన తర్వాత సుబ్బయ్య గారి హోటల్లో లంచ్ చేసిన తర్వాత సిఎంఆర్ సెంట్రల్కి వెళ్ళి అక్కడ కొంచెం షాపింగ్ చేసుకున్నాము. తర్వాత ఈవినింగ్ టైం ఆర్కే బీచ్ చాలా బాగుంటుంది కదా, అక్కడికి వెళ్ళాము. సుబ్బయ్య గారి హోటల్ ఫుడ్ వచ్చేసి హైదరాబాద్ వెళ్ళినప్పుడు ట్రై చేద్దాం అనుకున్నాము, కాలేదు. కాబట్టి వైజాగ్లో ఉంది అని తెలుసుకొని వైజాగ్ ద్వారకా నగర్ బ్రాంచ్ సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళాము. మాకైతే ఫుడ్ చాలా బాగా నచ్చిందండి. ఫస్ట్ డే వెళ్ళాము, అలాగే సెకండ్ డే కూడా లంచ్కి అక్కడికి వెళ్ళాము. అక్కడ వాళ్ళు వడ్డించే విధానం అంతా చాలా బాగుంది. మా అబ్బాయికి అయితే చాలా నచ్చింది ఫుడ్ అయితే, మాకు కూడా బాగా నచ్చింది.
All I want, all I want, me and you, baby. Been so long, oh, been so long. Why you keeping me waiting? All I want, all I want, Me and you, me so long, me so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.
Vizag C M R central మాల్కి వచ్చాము. ఇక్కడ కొద్దిగా షాపింగ్ చేసుకున్నాము. మా బాబు వాచ్ కావాలంటే వాడికి వాచ్ తీపిచ్చాము. అలాగే కొంచెం నేను డ్రెస్సెస్, శారీస్ అండ్ షాపింగ్ చేశాను. అలా మాల్లోకి ఎంటర్ అవుతూనే హార్లీ డేవిడ్సన్ బైక్స్ పెట్టారు. అవి ఎలా ఉన్నాయి, ఎంత ప్రైస్ పడతాయి అని చూస్తున్నాడు మా husband.
All I want, all I want, me and you, me so long, me so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, me so long, me so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.
ఈ మాల్లోని డైమండ్ బ్లాక్ బీడ్స్ చూశాను, చాలా బాగున్నాయి. పెట్టుకొని చూశాను, కానీ లెంత్ తక్కువ ఉందని చెప్పేసి నేను తీసుకోలేదు. బ్లాక్ బీడ్స్ అయితే చాలా బాగున్నాయి.
Vizag central mall చూసుకున్న తర్వాత ఆర్కే బీచ్కి వచ్చాము. ఆ రోజు సండే అవడం వల్ల ఫుల్ క్రౌడ్ ఉంది. బీచ్ అయితే చాలా చాలా బాగుంది ఆర్కే బీచ్ ఈవినింగ్ టైంలో అయితే.
All I want, all I want, me and you, and you. Been so long, been so long. Why you keeping me waiting? All I want, all I want, me and you, and you. Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.
ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. నైట్ టైం బీచ్ పొడవునా రకరకాల స్నాక్స్, మురుమురే, బజ్జీ మిక్చర్ అన్నీ ఉన్నాయి. నైట్ టైం మాత్రం ఆర్కే బీచ్ సూపర్గా ఉండింది. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ఇంకా నా ఛానల్లో videos, previous videos, cooking videos, shopping videos, trips videos అన్నీ ఉన్నాయి. అవి కూడా ఒకసారి చూడండి. ప్లేలిస్ట్లోకి వెళ్ళి separate separate cooking videos, shopping, trips videos అన్నీ ఉన్నాయి, అవి చూడండి. ఈ వీడియోతో పాటు అరకు వీడియోస్ కూడా చూడండి. నచ్చితే లైక్ చేయండి.
All I want, all I want, me and you, and you. Been so long, been so long.
Bye friends, thanks for watching.
Why you keeping me waiting? All I want, all I want, me and you, and you. Been so long, been so long. Why you keeping me waiting? Lose trust me, trust me. Lose trust me, trust me.